Ruchi Vedhikaకి స్వాగతం అండి. ఈరోజు నేను ఇదిగోండి, ఇవేంటి మామిడాకులు. ఈ మామిడాకులతో నిమ్మకాయతో రసం చేస్తున్నా మీకు. చారు మా కోసం చేస్తున్నాను, మీకు అంటున్నాను. మరి మీరు వస్తే చక్కగా వేసుకుని తినొచ్చు. వడియాలు వేయిస్తా, దీని పక్కన మిరపకాయలు వేయిస్తా, సూపర్గా ఉంటుంది. ఉట్టి పప్పు మనం సప్పడపప్పు చేస్తాం కదా, అది చేసుకుని ఇది చేసుకొని వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది కదా. ఇది మామిడి చిగురు దొరికిద్ది అనుకున్నానండి, కొంచెం సన్నగా ఉన్నాయి కదా, లేతగానే ఉంటాయి అని చెప్పి తెచ్చా, కానీ ముదిరిపోయినాయి. ఇలా మీరు ఎంత సన్నగా తెంచగలిగితే అంత సన్నగా తెంచండి. నేనంటే ఏదో తెంచేస్తాం, పెద్దవాళ్ళం కదా, పిచ్చిపాటి వేసేస్తాం. ఇట్లా వేసేస్తే ఇవే రుచిగా ఉంటాయి. మీరు చేసేది తక్కువ, మీరు ఏదో నైస్గా చేస్తారు, అంతే, ఏమి అంత ఇది ఉండదు. మాలాంటి వాళ్ళని చేసామనుకో సూపర్గా ఉంటుంది. అది ఇప్పుడు చాలామంది పిల్లలు, చిన్న పిల్లలు చేస్తున్నారండి వంటలు, ఎంత బాగుంటున్నాయో అని ఒక్కొక్కసారి ట్రై చేస్తాను నేను, చూద్దామని. నాకు అంతగా నచ్చవండి, కాకపోతే పిల్లలందరూ, మా పిల్లలు బాగా తింటారు చేస్తే, నేను తినను. నాకు కొంచెం ఇట్లా ఊరు పద్ధతులే బాగా అలవాటు నాకు. ఊరు కూరలే కదా నేను వండేది అంతా. మీకు ఇంతవరకు ఏమన్నా పొడులు వేసినట్టు చూసారా మీరు? దీంట్లో మాత్రం వేస్తా. ఈ ఏ పొడి నేను అన్నీ తయారు చేసుకుని పెట్టుకుంటా కదా, ఆ పొడి. ఇదిగోండి, ఆకు మాత్రం వేసాను, మామిడాకు. ఇప్పుడు దీని మజా ఎంత బాగుంటుందో చూడాలి. ఇది ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు. సరే అండి బాబు, కారం అయిపోతుంది. సూపర్గా ఉంటుంది. ఇలా తయారు చేసుకోండి, సరేనా? దీంట్లో కొంచెం పసుపు వేసుకుని ఉప్పు వేసుకున్నాం అనుకోండి, చారు రెడీ. 2 పొంగలు రాగానే మనకి దేవుడు కనిపిస్తాడు చక్కగా, ఎందుకంటే అంత బాగుంటుంది కాబట్టి.
సూపర్గా ఉంటుందండి, చేసుకోండి బాబు. ఇదిగోండి, ఎవరో కామెంట్ పెట్టారు చేదు వస్తుంది కదా అని. ఇదిగోండి చూడండి, స్టార్టింగ్లోనే మీకు నిమ్మరసం పోసేసా. చేదు ఉండదు, అమృతం అన్నట్టు ఉంటుంది. మీరు ఒక్కసారి చేసుకోండి. నేను చెప్పినట్టుగా ఇట్లా నేను ఏది చేస్తున్నానో అదే చేయండి మీరు, చాలు, చాలా బాగుంటుంది. దీంట్లో ఉల్లిపాయ వేసుకోవాలా? నాకు ఇప్పుడు అంత మూడు లేదు ఉల్లిపాయ వేసుకునేది, నాకు సరిపోతుంది ఈ చారు. టపా టపా తినేస్తాం మేము చారు అన్నం. కాస్త పప్పు, ముద్దపప్పు ఉంది పొద్దున్న చేసింది. తర్వాత పొద్దున ఏం చేసింది, టమాటా రైస్ ఒకటి చేసాము, ముద్దపప్పు ఉంది. అందుకే ఇప్పుడు చారు పెట్టుకుంటున్నా. చారు పెట్టుకుంటే సూపర్గా ఉంది. మీరు ఉల్లిపాయ కూడా అక్కర్లేదండి, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి. ఉల్లిపాయ కూడా వెయ్యాలి మనం, వేయట్లేదు నేను. ఆ పొడి వేసుకున్నాం కదా, ఇది ధనియాలు జీలకర్ర రసం పొడి, అదే దీంట్లో ఏం వేసామో అదే వాము కొంచెం వేసుకుంటానన్నమాట. సరే, చాలా బాగుంటుందండి. ఒక్కసారి వేసుకోండి, చూడండి, తినండి, చేసుకోండి. కంపల్సరిగా రాత్రిపూట చారన్నం తింటే మంచిదంట. చూడండి, వీలైతే వేసుకోవచ్చు కదా. ఏదో నేను తొడులతో సహా వేసేసా, బాగుంటుంది. సరే, ఇది మరిగిన తర్వాత చూపిస్తానండి మీకు, సరేనా? టైం పడుతుంది కదా. చూడండి, మన చారు రెడీ. చూసారా ఎంత బాగుందో? ఆకు బాగా మరిగింది కదా. ఇలా ఒక్క బాగా మరగాల. మరిగితే నేను 2 కప్పులే నీళ్ళు పోసా. అంటే ఈ లోటాతోనండి ఒక కప్పు ఇట్లా పోసా. కప్పు కప్పున్నర, హాఫ్ కప్పు దాకా మనం ఇది చేసుకోవాలి. ఎందుకంటే ఆకులో ఉన్న ఇది రావాలి మనకి రసం. ఆకు బాగా మరిగిందనుకోండి, దాంట్లో ఉన్న ఇదంతా దిగింది. ఎంత బాగుంటుందోనండి ఈ మామిడి చిగురు చారు తాగితే. మీరు తిన్నా తాగినా చాలా మంచిదంట ఒంటికి కూడా. చూడండి, ఆకులన్నీ తాగమంటున్నారు కదా, రసం ఇట్లా పెట్టుకుని తాగమంటున్నారు. మనం అన్నంలో తింటాం. రోజుకింతే చారు పెట్టుకున్నారనుకోండి, ఒక్క లోట పెట్టుకుంటే ముగ్గురికో నలుగురికో వచ్చేస్తుంది ఇది. ఐదుగురు అన్నం ఒక్క చారుతో మా ఇంట్లో అన్నం తినొచ్చండి. చెప్తున్నాను కదా, అంత బాగుంటుంది అన్నమాట. అందరూ అంటారు చారు చాలా బాగుందండి. పొద్దున నేను కొంచెమే పెట్టానండి చారు, అది తీసుకుని వెళ్ళిపోయారు జనం.
కొట్లాడుకుని వస్తున్నారు. ఏం పోపు పెడుతున్నారండి అని పక్కన వాళ్ళు అడుగుతారనమాట. చారండి అని అంటే చాలు, ఇంకా అంతే. సిగ్గుపడకుండా మగవాళ్ళు కూడా వచ్చి తీసుకెళ్తారు. మీరేమో సిగ్గుపడిపోయి అసలు పెట్టుకోవట్లేదు. పెట్టుకొని చూడండి, తాగండి బాగా గ్లాసులతో. ఏముంది, ఒక కప్పు తాగితే టీ కాఫీ కంటే ఇది మంచిది కదండి, కదా. అలాంటివన్నీ తాగకుండా ఇలాంటివి తాగామనుకోండి, ఈ మామిడాకులు, పనసాకు, తర్వాత మామిడి చిగురుతో నేను చట్నీ కూడా చేశానండి. చూడండి, నిమ్మకాయతో, అన్నీ నిమ్మకాయతోనే, మామిడి చిగురుతో చట్నీ, పచ్చడి చేశాను. బీరకాయ పచ్చడి, అన్నీ నిమ్మకాయలతోనే పచ్చళ్ళు, నిమ్మకాయతోనే చార్లు, నిమ్మకాయతోనే మీకు పప్పుచారులు, ఇలాంటివన్నీ చూపిస్తున్నానండి. మీరు మాత్రం ఒక్కరు కూడా చేసుకుని బాగుందండి అంటలేదు. తర్వాత నేను ఇది బత్తాయి పండుతో పులిహోర చేశా, ఆరెంజ్తో పులిహోర చేశా. సూపర్గా ఉంటాయండి. మనం ఆరెంజ్ కమలా పండుతో, తర్వాత దీంతో కూడా మన ఏమంటారు, నారింజకాయ అంటాం కదా, నారింజ పండు, అదే దాంతో కూడా చేశానన్నమాట పులిహోర. చూసుకోండి, అది కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. చూసారా మన పోపు ఎలా ఉందో, చాలా బాగుంటుంది. పోపు మాత్రం అద్దరిపోతుంది. ఇప్పుడు వెళ్ళిపోయి ఉంటుంది పక్కన వాళ్ళకి అటు ఇటు, వాళ్ళు మాత్రం పరిగెత్తుకొచ్చేది గ్యారంటీ. పొద్దున ఒక ఆయన అరుస్తున్నాడండి బాబు, దాంట్లో ఇంగువ అయిపోయిందండి, చూసుకోలేదు. చూసారా, ఇంగు వేసా, అద్దరిపోద్ది. అబ్బా చూసారా, వచ్చిందా సౌండ్? కనిపించిందా పోపు? చూడండి, ఈ పోపు పెట్టాక ఒక్క నిమిషం అలా ఉంచి తీసేద్దాం. సరే, ఇంకేంటండి, మా అమ్మవారు మా ఇంటికి వచ్చేసిందండి, వరలక్ష్మి తల్లి. నేను ఎవరిని పిలవను, చేయను, మా నాకు చేయాలనిపించట్లేదు, ఎందుకో చేయను, పిలవను అన్నాను. అంతే, అందరూ నన్ను పిలవటానికి వచ్చేసేసి తాంబూలం తీసుకుని వెళ్ళిపోయారు. నేను మాత్రం ఎవరిళ్ళకి వెళ్ళలేదు. ఇద్దరు ఇళ్ళకి మాత్రం కంపల్సరీగా వెళ్ళవలసి వచ్చింది, వెళ్ళాను అనమాట. అది ఆ తల్లి గుడి నుంచి ఏకంగా వచ్చేసి తాంబూలం వేస్తున్నారా అని అంది. అయ్యో తాంబూలం తీసుకెళ్ళండి అన్న, అంతే వచ్చేసింది.
ఆమె ఎవరో నాకు తెలియదు, కాకపోతే ఆమె అలా అందన్నమాట. నేను గేట్ కాడ ఉన్నాను బయట, ఎవరినో పంపించడానికి వెళ్ళాను అన్నమాట తాంబూలం ఇచ్చి బయట. వాళ్ళు ఏదో మాటల్లో చెప్తా ఉంటే వెళ్తే ఆ గేట్ కాడికి వచ్చిందామె. నేను పిలవలేదు, ఏమీ లేదు. ఆ తల్లి వచ్చేసి అమ్మ తాంబూలం ఇస్తున్నారా అని అంది. అంతే. తాంబూలం ఇవ్వటం ఏంటండి, రండి తీసుకెళ్ళండి అని చెప్పా. తీసుకెళ్ళింది వచ్చి కదా, అమ్మ కదా వచ్చింది. నాకు చాలా ఇంకా ఏమి లేదు, కొండంత తల్లి నా దగ్గరికి వచ్చిందంటే ఇంకా నాకు ఎలా అనిపిస్తుందో మీరు ఒక్కసారి ఊహించుకోండి. పిలవని పేరంటానికి వచ్చారు అని అంటే కదా. ఇద్దరు ముగ్గురు వచ్చారండి, పిలవలేదు. అష్టలక్షలకు మాత్రం పెట్టాను తాంబూలాలు, అవే నేను అందరికి ఇచ్చేసాను అనమాట. ఎందుకంటే మనం అన్ని పళ్ళు తినాలేము, అవి అన్నీ తినాలేము, ఆకులు అవి ఇవి అవి కూడా శనగలు అష్టలక్ష్మికి పెట్టాను. వరలక్ష్మి తల్లికి పెట్టిన తర్వాత అష్టలక్ష్మికి పెట్టి దండం పెట్టుకున్నామ్మ, మీరు వస్తే నేను కాదన్ను, ఇచ్చేస్తా తాంబూలం. మీరు రాలేదనుకో నేను ఇవ్వలేను, నేను పిలవను, నేను రాలేను, నాకు ఇంట్లో చాలా పనులు ఉన్నాయి, చాలా చేసి అలసిపోయాను, ఇక నేను చేయలేకపోతున్నాను అని చెప్పాను. అంతే, ధన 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 వచ్చేసారండి. 8 మంది తీసుకుని వెళ్ళిపోయారు. మన చారు అయిపోయింది. లాస్ట్కి మీరు నాకేమిస్తారో తెలుసు కదా మీకు, కాఫీ, టీ, హార్లిక్స్, బెల్ కూడా ప్లీజ్.